Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో ఏంటంటే ఉప్పాడ శారీస్లో ఒక న్యూ వీవింగ్ అనేది చేసామండి. ఆ sarees అన్ని మీకు ఇప్పుడు వన్ బై వన్ నేను చూపిస్తాను. సో చాలా యూనిక్ మోడల్ అండి, కొత్తగా చేస్తాం. మీరు బయట ఎక్కడ చూసినా కూడా మీకు అంత అప్డేట్స్ అనేవి దొరకవండి. సో మనం ఏంటంటే ఉప్పాడ శారీస్ జెర్రీ మోడల్లో ఏంటంటే గ్యాప్ బార్డర్లో అయితే చేసామండి, మీకు చూపిస్తాను నేను. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో మోడల్ అయితే చూపిస్తున్నాను. సో మంచి peacock blue colour combination, wine colour అండి. సో మనకి బార్డర్ అంతా నేను ఎలా వస్తుందో చూపిస్తాను. సో నిదానంగా చూడండి, కొత్త మోడల్ చాలా యూనిక్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సో మంచి పికాక్ బ్లూ, మనకి పైన కింద ఇలా గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. సో సిల్వర్ కాంబినేషన్ లో వచ్చేసరికి చాలా చాలా ఎలివేట్ అవుతుందండి శారీ అంతా. సో యాజ్ యూజువల్ గానే మనకి ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుంది, హ్యాండ్ మేడ్ కుచ్చులు అయితే వస్తాయండి. ఈ sarees కి ఈ కుచ్చులే చాలా అందంగా ఉంటాయి. సో శారీ అంతా మనకి ఏంటంటే ఇలా డిజైన్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి. సో మీకు నాకు తెలిసినంత వరకు బయట ఈ మోడల్ అయితే ఇంకా ఎక్కడ రాలేదు. ఇన్ కేస్ వచ్చినా కూడా లో క్వాలిటీలో అయితే వచ్చింది. మనదైతే హై క్వాలిటీ వీవింగ్ అయితే ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ లోనే తయారవుతాయి. సో పళ్ళు కూడా చూసినట్లయితే రిచ్ పళ్ళు వస్తుందండి మనకి. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. సో లోపలికి వెళ్ళే కొద్దీ మనకి బుటీస్ అనేది తగ్గుతుందండి. సో నేను ఇంకొక లేయర్ కూడా ఓపెన్ చేసి శారీ అంతా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బార్డర్ అనేది గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. చాలా బాగుందండి శారీ అంతా. సో చూస్తున్నారు కదా, ఇదంతా మనకి లోపల వస్తుందండి. శారీ లోపలంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో పళ్ళు పాటు దగ్గర నేను చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుందండి. చూడండి పళ్ళు దగ్గర ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో ఇలా వస్తుందండి శారీ అంతా. సో ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ప్రతి శారీకి ఇలానే ఉంటుందండి బ్లౌజ్ ఇదంతా. సో మిక్స్ అవ్వకోకుండా హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. సో అది పికాక్ బ్లూ. నెక్స్ట్ కలర్ ఏంటంటే mehndi green pink colour combination అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అన్ సీజను మళ్ళీ వస్తాయి కొనుక్కుందాంలే అనే కాన్సెప్ట్ మైండ్లో పెట్టుకోవద్దండి. ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి కొత్త వీవింగ్ కాబట్టి. అండ్ ఇప్పుడున్న కలర్స్ నిజంగా తర్వాత అయితే రావండి. ఏ sarees కూడా ఇప్పుడున్న కలర్స్ మళ్ళీ రావాలంటే రావు, ఉన్నప్పుడే మీరు తీసుకోవాలండి. సో కలర్స్ మిస్ అయితే మాత్రం ఎవ్వరు అవ్వద్దండి. చాలా యూనిక్ మోడల్ మనకి ఏంటంటే చాలా బాగుందండి మోడల్ అనేది, కొత్త వీవింగ్. సో ఇది ఏంటంటే మనకి ఒక ఒక ప్రోగ్రాంలో యాక్టర్స్ సావిత్రి గారు కూడా ఇది శారీ కట్టారండి. ఆ పిక్ నాకు దొరికితే నేను ఇంట్రొడ్యూస్ చేస్తాను. గ్యాప్ బార్డర్లో డైరెక్ట్ లూమ్స్ నుంచే తీసుకున్నారండి వాళ్ళు కూడా. సో మనకి మెహందీ గ్రీను వైన్ కలర్ అండి. సో పింక్ కాదు, mehndi green wine colour combination. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అంతా. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సిల్వర్ ఎలివేట్ అవుతుంది కదా, చాలా బాగుంటుందండి శారీలో. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి మంచి గోల్డ్ మిక్సింగ్, ఆరెంజ్ మిక్సింగ్ అండి ఇది. సో చాలా న్యూ షేడ్ అండి. ఈ షేడ్ అయితే మీకు బయట నిజంగానే దొరకదు. చూడండి అసలు ఎంత షైనింగ్ ఉందో చూడండి శారీ మాత్రం. నిజంగా మీరు సింగిల్ పళ్ళు వేసుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా అందంగా కూర్చుంటుందండి శారీ మాత్రం. అసలు ఇమాజిన్ చేసుకోండి ఎలా ఉంటుంది అనేది. మంచిగా ఏంటంటే వీటికి మగ్గం వర్క్స్ కాకుండా థ్రెడ్ వర్క్ చేపించుకుంటే ట్రెడిషనల్ వేలోనే ఉంటుందండి మీకు. మళ్ళీ మగ్గం వర్క్లు అవన్నీ అయితే ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది నా ఫీలింగ్. చూడండి ఎంత బాగుందో చూడండి షేడ్ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో మీ అందరి favourite colour greyish colour combination అండి. చెప్పాను లాస్ట్ వీడియోలో కూడా, ఒకేలాగా ఉండాలి పళ్ళు బాడీ అనుకున్న వాళ్ళ కోసం కొన్ని sarees అయితే చేసామండి. ఇప్పుడు ఇవి ట్రెండింగ్ అవుతున్నాయి బాగా. సో మంచి greyish and blue colour combination అండి. చూడండి సిల్వర్లో అయితే ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే గ్రే కలర్కి సిల్వర్ బాగా ఎలివేట్ అవుతుంది కాబట్టి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. బాగుంటుందండి శారీ అంతా మనకి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, బాడీ పార్ట్ అంతా ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే wine and blue colour combination అండి మనకి. సో వైన్ కాంబినేషన్ లవర్స్ చాలా మంది ఉన్నారండి, చాలా బాగా లైక్ చేస్తారు వైన్ కలర్ని. Wine with blue colour combination అండి. సో ఇలా ఉంటుంది శారీ అంతా చూడండి. సిల్వర్ వస్తుంది కదా, చాలా బాగున్నాయండి sarees మాత్రం, అస్సలు మిస్ అవ్వద్దు. కొత్త వీవింగ్ ఇదంతా మీకు బడ్జెట్లో వచ్చేస్తుంది కదా, హ్యాపీగా బుకింగ్ అనేది చేసుకోండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి అగైన్ మెహందీ గ్రీను, బా అంటే గ్రీన్ కాంబినేషన్ అండి, బాటిల్ గ్రీన్ కాదు, గ్రీన్ కలర్ కాంబినేషను. సో ఇది ఏంటంటే మీకు చూడడానికి అంత ఎఫెక్టివ్గా అనిపించలేకపోవచ్చు, కానీ కడితే మాత్రం దీనికి ఉన్న లుక్ చాలా వేరండి మీకు. చూడండి మెయిన్ ఏంటంటే ఈ గ్యాప్ బార్డర్లో ఉన్న క్లాత్ ఏదైతే ఉందో చాలా చాలా షైనింగ్గా అనిపిస్తుందండి, చాలా బాగుంది షేడ్ అంతా. చూడండి ఎంత మెరుస్తుందో చూడండి షైనింగ్. ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, మీరు ఎక్కడైనా టెస్ట్ చేయించుకోవచ్చు. సో శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Dark blue and mehndi green colour కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. చూడండి షేడ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో చూడండి, డార్క్ బ్లూ అండ్ ఇదేంటంటే మెహందీ కొంచెం పాచి కలర్లో వస్తుందండి పళ్ళు. ఇదంతా చూడండి చాలా బాగుంది షేడ్ అంతా. సో అస్సలు మిస్ అవ్వద్దండి, ప్రతి శారీ యూనిక్ పీస్ అండి. అండ్ ఇంతవరకు గ్యాప్ బార్డర్స్ అండి. ఇప్పుడు చూపించే sarees ఏంటంటే, సో లాస్ట్ టైం స్మాల్ బూటీస్లో నన్ను రీస్టాక్ చేయమని అడిగారండి. సో అన్నీ కాకపోయినా కొన్ని కలర్స్ అయితే రీస్టాక్ అయితే చేశాను. కడి బార్డర్స్లో వస్తాయి అవి. సో ఈ స్మాల్ బూటీస్లో అండి, స్మాల్ బూటీస్ కడి బార్డర్స్లో వస్తుంది. మంచి pink and yellow colour combination అండి ఇది. సో యాజ్ యూజువల్గానే మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి శారీకి. సో శారీ వెనక వైపు చూసుకున్నా కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, అది తగులుకుంటుందనే ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. సో శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి sky blue blue colour combination అండి. Light sky blue colour blue colour combination చూడండి. మనకి లూమ్స్ దగ్గర ఉన్నాను కాబట్టి మీకు ఇంత బాగా చూపించగలుగుతున్నానండి sarees, మంచి కలర్స్. నా దగ్గరికి అంటే అన్ని sarees రాకపోవు, హోల్సేల్ కూడా ఉంటుంది కాబట్టి. సో ఇది మనకి మంచి sky blue blue colour combination అండి. మళ్ళీ మీకు లూమ్ దగ్గర నుంచి sarees పర్చేసింగ్ రావాలంటే చాలా కష్టం అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి orange mixing and green colour combination అండి. ఆరెంజ్కి ఎప్పుడు మనం బ్లూ చూస్తాము, ఈసారి డిఫరెంట్గా ఏంటంటే గ్రీన్ కలర్ ఇచ్చామండి మనం కలర్ కాంబినేషను. సో అదిరిపోయింది శారీ మాత్రం, నిండుగా ఉందండి. సో ఒక సైడ్ నుంచి చూస్తే బేబీ పింక్, ఒక సైడ్ నుంచి చూస్తే ఆరెంజ్ మిక్సింగ్, కలనేత మిక్సింగ్ లాగా ఉంటుంది మనకి. మంచి కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రామా గ్రీన్ అంటారు కదా, దాంట్లో కలనేత కలర్ అండి మనకి. ఇది ఎగ్జాక్ట్ షేడ్ అనేది మీకు అర్థం కాదు, మంచి కలనేత కలరు. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Blue colour with sari colour వచ్చేసి మనకి Rama green, sea green colour type లో ఉంటుందండి శారీ అంతా. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి డార్క్ గ్రేయిష్ కలర్ అండి. Day greyish colour and pink colour షేడ్లో వస్తుంది చూడండి. బుటీస్ కూడా ఏంటంటే మనకి స్మాల్ స్మాల్ బుటీస్ వచ్చేస్తాయి. And pink colour sari sorry పళ్ళు అయితే వచ్చేస్తుందండి. చూడండి షేడ్ అనేది మనకి ఎంత బాగుందో చూడండి. సో అగైన్ సేమ్ కలరే అండి, మనకి ఏంటంటే బుటీస్ అనేది మారుతుంది. సో పళ్ళు కూడా మారుతుందండి, చూసారు కదా, ఒకేలాగా ఉంటుంది శారీ పళ్ళు ఇదంతా చాలా బాగుందండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ అండి ఈ sarees. సో మనకి ఏంటంటే ఇలాంటి sarees ప్రిపేర్ చేయమని ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. పళ్ళు చూడండి, ముగ్గు ప్యాటర్న్ లో ఉన్న పళ్ళు అండి కంప్లీట్ గా. సో sarees అన్ని చూసారు కదా. సో ఫాస్ట్ గా బుకింగ్ అనేది చేసుకొని లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. So thank you, thank you so much for watching. Bye.